హలో అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి అనగానే మా ఊరిలో అంటే mummidivaramలో శ్రీ బాలయోగీశ్వర్ల వారి తీర్థం అనేది జరుగుతుంది శివరాత్రి రోజు తర్వాత. దానికోసం శివరాత్రి ముందు రోజు, శివరాత్రికి అలాగే తర్వాత రోజు 3 రోజుల పాటు చాలా సందడిగా ఉంటుంది బాలయోగీశ్వర్ల గుడి దగ్గర. ఈ వీడియో శివరాత్రి ముందు రోజు తీసిన వీడియో. మీ అందరికీ లైటింగ్ ఇవన్నీ చూపిద్దాము అని నేను వీడియో తీశాను. ఈ సంవత్సరం లైటింగ్ అయితే చాలా ఎక్కువ దూరమే పెట్టారు. ఆ లైటింగ్ ఇది చాలా బాగుంటుంది. తీర్థం అయితే శివరాత్రి తర్వాత రోజునే అంటే సోమవారం జరుగుతుంది. మీలో ఎవరికైనా కొంచెం దగ్గరలో ఉండే వాళ్ళు రావాలి అనుకుంటే తప్పకుండా రండి. ఆ రోజు స్వామివారి దర్శనం కూడా కల్పిస్తారు. సంవత్సరంలో శివరాత్రి తర్వాత రోజు ఆ ఒక్క రోజు మాత్రమే బాలయోగీశ్వర్ల దర్శనం అనేది కల్పిస్తారు. తప్పకుండా చేసుకోవాల్సిన దర్శనం అది. దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా రండి. ఈ వీడియో మీ వరకు చేరితే కనుక. బాలయోగీశ్వర్ల దర్శనానికి ఆంధ్ర వాళ్ళే కాకుండా, అంటే ఆంధ్ర నుంచే కాకుండా తమిళనాడు నుంచి ఎక్కువ మంది వస్తారు. ఎక్కువ తమిళియన్సే వస్తారు. ఈ 3 రోజుల పాటు అంటే శివరాత్రి ముందు రోజు, శివరాత్రి రోజున, శివరాత్రి తర్వాత రోజున కూడా ఎంతమంది వస్తే అంతమందికి ఉదయం టిఫిను, అలాగే మధ్యాహ్నం, సాయంత్రం భోజనం ఏర్పాటు చేస్తారు. భోజనాలు అంటే ఒక కర్రీ రైస్తో ఉండదు. రైసు, స్వీటు, 3 కర్రీలు, సాంబార్, పెరుగు, స్వీటు, పులిహోర, బిర్యానీ, బూరు కూడా ఉంటుంది. అంటే నాన్ వెజ్ ఉండదు, ఓన్లీ వెజ్ భోజనాలే ఉంటాయి. ఇక్కడైతే ఎవ్రీ సాటర్డే అలాగే ఈ రోజున ఇక్కడ పూజ చేస్తారు. ఈ ఓపెన్ ప్లేస్ అంతా కూడా తమిళియన్స్తో నిండిపోతుంది. నేనైతే ముందు రోజు తీసాను కాబట్టి సగం మంది వచ్చారు. శివరాత్రి మార్నింగ్ కల్లా మొత్తం అందరూ వచ్చేస్తారు. గుడి వెనకాల వైపు మొత్తం చాలా బాగా డెకరేట్ చేశారు లైటింగ్తో, చాలా బాగుంది. ఇక్కడ ఈ రోజు కొంతమంది అయితే జాగారం చేస్తారు, కొంతమంది పడుకుని పోయారు తమిళియన్స్. లోపల స్వాములను, అదే బాలయోగీశ్వరులు, చిన్న బాలయోగీశ్వరులు, పెద్ద బాలయోగీశ్వరులు వీళ్ళిద్దరినీ కూడా ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తున్నారు. అయ్యాక వెళ్ళి వీడియో తీద్దాము అని మేము బయటకు వచ్చి గుడి చుట్టూ తిరుగుతున్నాము. ఇక్కడ ఒక రావి చెట్టు కింద స్వామివారి ఫోటో పెట్టి ఇట్లా శివలింగం పెట్టారు. ఈ చెట్టు కింద కాదు, ఈయన అసలు అంటే గేదెల్ని ఆవుల్ని కాచుకుంటూ ఒక చెట్టు కింద కూర్చుని ధ్యానం చేసేవారంట. అది ఈ గుడి నుంచి 1 కిలోమీటర్ వెనకాల ఉంటుంది. అది మీకు నెక్స్ట్ చూపిస్తాను. స్వామివారిని చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో, చుట్టూ కూడా డెకరేషన్ బాగుంది కదా. స్వామివారికి మీరు దండం పెట్టుకోండి. నాకు ఈ గుడిలో ఉండటం చాలా ఇష్టం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుడి లోపలే స్వామివారి పేరెంట్స్ విగ్రహాలు కూడా ఉంటాయి. తర్వాత బయట నుంచి టెంపుల్ అలాగే చుట్టూ లైటింగ్ చాలా చక్కగా ఉంది కదా. చాలా ఎక్కువ దూరమే పెట్టారు.
తర్వాత శివరాత్రి తర్వాత రోజున తీర్థం రోజున వీడియో పెడతాను పార్ట్ 2గా. బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.